మనం ట్రైన్ జర్నీ చేసేటప్పుడు కిటికీ పక్కన కూర్చొని బయటకు చూడగానే చాలా బోర్డులు కనపడతా ఉంటాయి. వాటిలో ఒకటే ఈ కర్వ్ బోర్డు. ఇప్పుడు దీని గురించి తెలుసుకుందాం. railway track అనేది చాలా వరకు స్ట్రైట్గా ఉంటుంది. కానీ అన్ని ప్రాంతాల్లో స్ట్రైట్గా ఉండడం కుదరదు. కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల దాన్ని బెండ్ చేస్తారు. ఆ బెండ్నే కర్వ్ అంటారు. ట్రైన్ ఈ ప్రాంతానికి రాగానే ఒక పక్కకు ఒరిగిపోయినట్టు పడిపోయినట్టు ఉంటుంది, కానీ పడిపోదు. కారణం దానికి ఉన్న మెజర్మెంట్స్. ఆ మెజర్మెంట్స్ గురించే ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి సెక్షన్లో చాలా కర్వ్స్ ఉంటాయి కాబట్టి వాటిని మెయింటైన్ చేసుకోవడానికి అండ్ లొకేట్ చేసుకోవడానికి నెంబర్లు అయితే ఇస్తారు. దీన్నే కర్వ్ నెంబర్ 1 అనమాట. దాని కింద కేఎం అని ఉంది, అంటే దాని కిలోమీటర్ ఎక్కడి నుంచి ఎక్కడి దాకా ఉంది అని అర్థం. దాని తర్వాత లెంత్, టోటల్ దాని లెంత్ ఎంత ఉందనేది అర్థం. తర్వాత రేడియస్. చాలామంది ఈ రేడియస్ దగ్గర కొంచెం ఇబ్బంది పడతారు, దాని గురించి చెప్తాను. మనం ఇది railway కర్వ్ అనుకుంటే కరెక్ట్గా బెండ్ అయిన మిడిల్ నుంచి సెంటర్కి ఉండేదే రేడియస్. ఒకవేళ కర్వ్ ఇలాగే కొనసాగితే ఒక సర్కిల్ అయితే ఫామ్ చేస్తుంది. ఇది 2 degree కర్వ్ కనుక రేడియస్ 875 ఉంది. అదే 1 degree ఉంటే 1750 ఉంటుంది. అంటే degree పెరిగే కొంది సర్కిల్ చిన్నదవుతుంది కాబట్టి రేడియస్ ఆటోమేటిక్గా తగ్గుతుంది. తర్వాత transition. ఇక్కడ కర్వ్లో transition, సర్క్యులర్, transition అని ఉంటాయి. ఈ కింద పార్ట్, ఆ పై పార్ట్ transition అంటారు. మిడిల్ పార్ట్ని వచ్చేసి సర్క్యులర్ అంటారు. ఇక్కడ వాల్యూస్ ఏం చేంజ్ కావు. ఫస్ట్ ట్రాక్ని లైట్గా లిఫ్ట్ చేసుకుంటా తర్వాత ప్లెయిన్గా వెళ్ళి తర్వాత స్లోప్గా కిందకి దించడం కోసమే ఈ transition. మనం ట్రాక్లో నడుచుకుంటా వెళ్ళేటప్పుడు ఎక్కడ transition బిగిన్ అయింది, ఎండ్ అయింది అని తెలుసుకోవడం కోసం ఈ టీఈ టీబీ బోర్డులు ఉంటాయి. తర్వాత SE అని ఉంది, దాన్ని super elivation అంటారు. ఈ railway track కరువు తిరిగినప్పుడు ఒకవైపు హైట్గా ఉంటుంది. ఈ హైట్ ఎక్కడ ఎంత ఉండాలని చెప్పేదే super elivation. అంటే రెండు రైళ్ల మధ్యలో లెవెల్ డిఫరెన్స్ని super elivation అంటారు. దానికోసం ఈ గేజ్ కమ్ లెవెల్ అనే పరికరాన్ని ఉపయోగిస్తారు. ఈ లెవెల్ సహాయంతో ఈ super elivation అయితే క్యాలిక్యులేట్ చేస్తారు. ట్రాక్ని ఒకేసారి లిఫ్ట్ చేయకూడదు కాబట్టి 0 నుంచి వస్తారు. 0, 10, 20, 30 అలా 130 వరకు వెళ్తారు. తర్వాత సర్క్యులర్ పోర్షన్లో ఆ 130 అలాగే క్యాలిక్యులేట్ చేసి తర్వాత 130 నుంచి 0 వరకు మరి కంటిన్యూస్గా స్లోప్గా వస్తారు. చివరిగా డి అంటే degree. ఇది 2 degree కరువు. ఇండియన్ railways లో హాఫ్ degree నుంచి 8 డిగ్రీల వరకు ఉందని చెప్తారు. degree పెరిగే కొద్దీ కరువు అయితే ఎక్కువ షార్ప్ తిరుగుతుంది.